Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అలానే చాలా క్రిస్పీగా కూడా వస్తుందన్నమాట. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఆలూ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ సైజు ఉన్న ఆలూస్ని 3 తీసుకున్న తర్వాత వీటి మీద పొట్టుని ఇలా పీల్ చేసుకోండి. పీల్ చేసుకున్న తర్వాత వీటిని బాగా కట్ చేసుకోవాలండి. రెండు వైపులా కూడా ఇలా ఎక్స్ట్రాస్ని కట్ చేసుకుని తీసుకుని వీటిని నేను చూపిస్తున్న విధంగా మీడియం సైజులోకి కట్ చేసుకోండి. ఇలానే మీకు ఎన్ని కావాలంటే అన్ని ఆలూలను తీసుకుని క్లీన్ చేసుకుని ఇలా మీడియం సైజులోకి కట్ చేసుకుని తీసుకున్న తర్వాత వీటిని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగాను కాకుండా మరీ లావుగాను కాకుండా ఇలా మీడియం సైజులోకి కట్ చేసుకొని తీసుకోండి. ఇలానే అన్నింటినీ కూడా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా వాటర్తో బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలన్నమాట. వాటర్ వైట్గా వచ్చేంత వరకు కూడా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలోకి నీళ్లు వేసి అందులో 1 టీ స్పూన్ సాల్ట్ వేసి అందులోకి ఇందాక మనం కట్ చేసుకుని తీసుకున్న ఆలూస్ మొత్తాన్ని కూడా వేసుకుని నెక్స్ట్ ఇందులోకి అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపేసుకుని కుక్ చేసుకోవాలన్నమాట. ఈ నిమ్మరసం వేసుకోవడం వలన మనకి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువగా మనకి డార్క్గా రాకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు అన్నీ కూడా కుక్ అయిన తర్వాత వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత వీటిలోకి 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా కలిసే విధంగా ఇలా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కాబట్టి చాలా స్మూత్గా మెల్లగా ఇలా అన్నింటినీ కూడా కలిపేసుకుని వీటిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇందాక ప్రిపేర్ చేసుకుని తీసుకున్న ఆలూస్ అన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మాత్రమే ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీటిని 1 నిమిషం పాటు డీప్ ఫ్రై చేసుకుంటే చాలు. 1 నిమిషం తర్వాత అన్నింటినీ కూడా పక్కకు తీసేసుకోండి. వీటిని 2 సార్లుగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒక్కసారి డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే అంత క్రిస్పీగా రాదనమాట. సో ఇలా అన్నింటినీ కూడా ఒకసారిగా 1 నిమిషం పాటు డీప్ ఫ్రై చేసుకుని వీటిని బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారేంత వరకు కూడా వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వేరొక చిన్న బౌల్లోకి పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, అలానే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో పావు టీ స్పూన్ వరకు షుగర్ పౌడర్ని వేసుకోవచ్చండి. ఇలా అన్నింటినీ కలుపుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని హీట్ చేసుకుని ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకుని తీసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇప్పుడు ఆయిల్లోకి వేసుకుని బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకుని తీసుకోవాలన్నమాట. ఇదే విధంగా మిగిలిన ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకుని తీసుకోవాలండి. చాలా చాలా ఈజీ అన్నమాట.
ఇలా అన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకుని తీసుకున్న స్పైసీ పౌడర్ని అన్నింటినీ కూడా ఇలా పైన చల్లేసుకోండి. చల్లుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా ఒకసారి కలిపేసుకుని పక్కకు తీసేసుకోవటమే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.